అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనం శుక్రవారం జరిగినటువంటి ఆదోని ఎద్దుల మార్కెట్కి అయితే చూడడానికి అయితే రావడం జరిగింది. అడ్వాన్స్గా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మన ఇది శుభాకాంక్షలు తెలుపుతూ మన శివ ఛానల్ తరపున ఈరోజు శుక్రవారం జరిగినటువంటి 2024లో 12వ తారీఖున జనవరిలో అయితే ధరలు తెలుసుకోవడానికి ముందుకెళ్దాం. ఆలస్యం లోపలికి వెళ్దాం. 1 2 3 4 5 6 7 జతలు మొత్తం. ఎన్ని వేసుకొచ్చినావు మొత్తం?
11 జతలు.
11 జతలు. ఫస్ట్ లాస్ట్ ఏముండ రేటు?
1,40,000 నుండి 1,00,000 పైన.
లక్ష పైన మొత్తం అన్నీ కూడా. అన్ని పళ్ళు వరుసనే
అన్ని పుల్ల వరుస ఒకటి జత ఒకటి పొలేసిన.
ఒక జత పళ్ళు. ఏమన్నా నెంబర్ చెప్తావా?
నంబర్ 95 కొట్టుకో.
95 81 93 30 69.
81 93 30 69.
రత్నవాసస్సులు. పేరు రుద్రప్ప గౌడ్.
రుద్రప్ప.
ఆల్రెడీ బేరాలు జరుగుతున్నాయి. తొందరగా మన అలసంద వాసస్సులు, అలసంద గుత్తి వాసస్సులు ఇంకా వ్యాపారం అయితే మొదలుపెట్టారు అన్నగారు. మన కళ్ళ ఎదుటే అన్న వ్యాపారం ఎలా చేస్తాడని తెలిసిపోయింది కదా. 1 2 3 4 5 6 7 7 మంది ఇంకొక మంది చూపిస్తాను. ఇంకా ఈయన వ్యాపారం చేసే అతను 8, ఆయన 9 మొత్తం. ఇంక వీళ్ళు బరిలోకి దిగారంటే ఇంకంత రచ్చ రచ్చ రంబోలే. నెంబర్ చెప్పు.
63 01 45 22 08.
63 01 45 22 08. ఇంకా వీళ్ళ నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఇంకా సీజన్ మొదలవుతుంది అన్నవారు కూడా ఇంకా మొదలవుతుంది ఇంకా అన్నగారు. అదే నేను చెప్పానే ఈ మెడిసిన్ ఇది చాలా సరుకైతే అరుదుగా ఉంది. నాగలాపురం వాసస్సులు ఇవి బేరాలు జరుగుతున్నాయి ఎక్కడిదక్కడదే. ఏం చెప్పినాంనా?
1.15 చెప్పిన.
115, 1,15,000. యావరు?
పట్టుకున్నా.
పత్తికొండ నుంచి వచ్చారా? ఇది ఒక జతనా?
ఇది ఒక జత.
నెంబర్ చెప్పనా?
7995729310.
పేరు?
లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ. అన్న రెండు జతలు మీవేనా? ఎంత ఇవి?
అవి 85.
85,000, 85,000, 85,000. ఇవి 75,000, 75,000, 75,000.
75. బా కదా కమ్మర్చేడు.
ఎవరండి? కమ్మర్ సైడ్ మాదన్న
శివరాముడు మాదన్న.
శివరాముడు, కమ్మర్ సైడ్ శివరాముడు గారు. నెంబర్ చెప్పండి.
8008867342.
ఎన్ని వేసుకొచ్చినాం ఈసారి?
5 వేసుకొచ్చాను.
5 జతల, 5 ఎద్దుల?
5 ఎద్దులు.
5 ఎద్దులు. ఎంత చెప్పినా మీ జత?
1.10 చెప్పినా.
1.10. సింగల్ కనిపించేది ఎంత?
అది 76 చెప్పు. 76.
76. పొలతో ఉంది అదేమన్నా?
6 పూలతో.
ఓకే, నెంబర్ చెప్పిన.
9959145034. వంట అయితే
చిరుతపులిలు, నల్ల చిరుతపులిలు. అర్రర్రర్ర, ఏదైనా సరుకు తేవాలంటే అన్ననే సపరేట్గా ఉంటాడు చూడు. ఎంత చెప్పినాం?
85.
85,000, 85,000, 85,000. ఇదే ప్లేస్లోనే గత రోజుల వారంలో పోటా పోటీగా పడి తీసుకున్నారు. మరి ఈసారి అయితే సంక్రాంతి సందర్భం కొంచెం చల్లబడిందో చెప్పొచ్చు. పొల్లో ఏమన్నా అన్ని ఎద్దులేనా? ఓకే, ఎన్ని వేసుకొచ్చినారు ఈసారి?
కడాలు మలుపులు 5 జతలు.
5 జత. నెంబర్ చెప్పిన.
9177166246.
ఓకే, ఇది అన్నమాట విశేషం. ఏం చెప్తే పాపా?
ఇవి అన్న 82 చెప్పానన్న.
82,000, 82, 82,000.
గ్యారెంటీ మరి ఉండగా పశువులకి ఎద్దులు గ్యారెంటీ నాయనా, కట్టుకున్నాకే డబ్బులేనే పొడిచే తన్నేది కానీ అన్నీ ఓకే.
ఏమంత రేటు బాబోతా? అంతే అంటావా? ఓకే, కట్టుకుని ఆ నెంబర్
97 0 11 68 640.
ఓకే,
గ్యారెంటీ ఉండవు ఒకరు ఆడపిల్లగానే మనం అట్లా వేసిన అలాపురం నుంచి అన్న
అంతే అంటావా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎస్ నాలాపురం.
గ్యారెంటీ అందులప్ప ఎవరు ఏమైనా ఆడపిల్లలు కానీ మనం.
నమస్తే. ఎంతనా?
90 చెప్పినా.
ఎక్కడి నుంచి వచ్చారు?
పత్తికొండ.
పత్తికొండ. 95.
95.
పత్తికొండైనా పక్కలేమన్నా?
పత్తికొండ పక్కన రాతన.
రాత్నవాస. నెంబర్ చెప్పిన?
93 47 59 54 27.
93. ఎంత? ఎక్కడి నుంచి వచ్చారు? కోటకల్ నుంచి వచ్చినటువంటి మరి అన్నగారు 30 35 సింగల్ అయితే చెప్పారు. నెంబర్ చెప్పిన? 9618902991. మీ పేరు? రంజిత్ కుమార్. అన్నగారు రంజిత్ కుమార్ గారు. మరి సింగిల్ అయితే చెప్పారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను రెండు వైపులు వెళ్తుందా? అవునా? ఓకే.
6 రూపాయలు చూడనా?
ఇది 6 రూపాయలు ఉంటాయి.
ఇంకా మరి జాస్తి అయిపోయింది. అంటే లక్ష రూపాయలు అయ్యేది బోర్ దగ్గర కరెక్ట్ లక్ష రూపాయలు అయ్యేది.
నమస్తే అబ్బా. ఎంత చెప్పిన?
అన్నా 42 చెప్పినమ్మా.
42,000 దూడలు. ఓకే, జత చూసుకోవచ్చు. ఇది
72.
72,000, 72. నెంబర్ చెప్పండి.
95 8 19 60 72 5.
95 8 19 60 72 5. ఈ రెండిట్లో ఏది కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు.
కలపయ్య అడ్రస్ కలపైనా.
ఓకే, కలపండి. చెప్పినా 80,000, 80,000, 80,000. నెంబర్ చెప్పు.
93 81 64 26 75.
93 81 64 26 75. ఎక్కడి నుంచి వచ్చారు?
Lingalgal.
లింగిలాల్ నుంచి. ఎంత చెప్పి ఇవే?
ఇవి అబ్బా 1.15 చెప్పాను.
1.15, 1.15. ఈ మధ్యకాలంలో సీజన్ బాగా అన్న అందుకున్నట్టుంది. మంచి పట్టు పట్టుకొస్తున్నాడు. మరి గోధుమ పుల్ల వరుస ఇవి. నెంబర్ చెప్పు.
89 19 78 44 33.
పేరు, ఊరు.
కోచ్కి ఈ రేటే.
ఈ రేటు. ఓకే. చాలా రోజుల తర్వాత మన కర్ణాటక వాసస్సులు అయితే మరి యథావిధిగా సీజన్ ఊపులోకి సరుకత తీసుకురావడం జరిగింది. ఎంత చెప్పినాంనా?
135.
135, 1,35,000, 1.30. మాన్యం నుంచి వచ్చినటువంటి మరి రైతులు, వ్యాపారికులు దాదాపు రావడానికే పోవడానికే సుమారు వీళ్ళకి 108 16 160 కిలోమీటర్లు అవుతుంది. మరి ఒక జతను వేసుకొచ్చారా ఈరోజు? ఆ నెంబర్ చెప్పండి.
966 355 64.
966 355 64. ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ಮಾನ್ವಿದ ಬಂದಿದ್ದಾರೆ ಇವರು. సరుకు అంటే గ్యారంటీ కొడతారు.
Number తక్కువ చూడు,
ఇంకోటి తక్కువేనా?
రెండు తక్కువ.
చెప్పు నెంబర్ చెప్పు.
82 966 355 64.
82 966 355 64. పేరు హరిగప్ప.
హరి చెప్పు.
మసర్మా నీవేనా? ఎంత చెప్పినాం? 1.15, 1,15,000. కుర్ర వరుస. ఏమన్నా ఎద్దులేనా దూళ్ళ?
కాడాల.
కాడరు. నెంబర్ చెప్పండి.
76 71 01 03 70.
76 71 01 03 70. ఇంక మస్తాను.
గ్యారెంటీ పని
ఓకే, అన్ని రకాల పని విధాలు చెప్పారు. నేను కావాలంటే నేను మాట్లాడవచ్చు. మీరు దయచేసి అడగాలి, వ్యాపారికులకి రైతులకి ఎంత తేడా అనేది మీకు అర్థమవుతుంది. బాబమ్మ పెద్ద మనిషి దొడ్డు సైజు పెట్టాడు. అబ్బో మార్కెట్లో ఎవరైనా చూసుకోండి, ఈ సైజు ఉండవంటే ఒక ఎద్దు ఫ్రీ.
కదా.
ఇంత సైజు ఇంత ఎద్దు. ఎంత చెప్పినాం మనము?
1.20 చెప్పినాను.
షనాకు ఏం ఒకటి లోపల అటు ఇటు రావచ్చు అట్లయితే, అంతే అంటావా?
ఒకటి పైనే, ఒకటి పైన.
ఇదొక చేతనే ఈసారికే ఏం పొడసాయా సాదు?
ఇదొక చేస్తే ఎప్పుడు సాదు.
నెంబర్ చెప్పు.
నంబర్ లేదు, సెల్ లేదు.
అబ్బబ్బా.
అబ్బబ్బబ్బబ్బా.
బెళగాల రోడ్డు.
బెలగల్ రోడ్డు. కోసిగి.
కోసిగి.
కోసి వాళ్ళని పట్టుకున్నా ఇప్పుడు నేను. ఎద్దులు బాగున్నాయి ఇవి. మామూలు పాత ఎద్దులు ఇట్లా అడిగిరి బాగా ఫన్ వేటివి. పెద్ద పెద్ద నీ పేరు చెప్పు.
రాముడు.
రాముడు, కోసిగి రాముడు. బెలగల్ రోడ్ అంటే ఇవే. మార్కెట్ ఫల్ ఖతం, దుకాన్ బంద్. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చేయాలని. మరొక వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదాలు.